నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వీణవంక మండల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయులకు స్థానిక మండల పరిషత్ సమావేశ మందిరంలో అవార్డుల ప్రదానోత్సవం జరిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ శ్రీధర్, ఎంఈఓ శోభారాణి హాజరయ్యారు. ఉపాధ్యాయులను ఉద్దేశించి ఎంపీడీఓ శ్రీధర్ మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తి అనేది జీవితంలో గొప్పదని, తల్లి తండ్రి తర్వాత ప్రతి విద్యార్థిని తీర్చిదిద్దే గొప్ప వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని, ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడం మీ అందరి అదృష్టం అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులు తమ అనుభవాలను పంచుకున్నారు. కొందరు ఉపాధ్యాయులు పాడిన పాటలు అందరినీ అలరించాయి.
దీంట్లో మనందరి యొక్క ఆ వృత్తిలో విద్యార్థుల యొక్క మలవడంలో అంటే ఒక నిర్మాణం ఎక్కడ జరుగుతుందంటే దేశం యొక్క నిర్మాణం ఒక పాఠశాల గదిలోనే బోధిస్తున్నప్పుడు ఎవరైతే అందరు టాప్ విద్యార్థులు వస్తున్న వాళ్ళకి బోధించడం కాదు, మన దగ్గర ఉన్న పిల్లలు మన దగ్గర ఎన్నో లోపాలు ఉన్నాయి, తల్లిదండ్రుల దగ్గర ఆర్థిక పరిస్థితులు ఉండొచ్చు, ఇలాంటి ప్రతి ఒక్క విషయాన్ని మన
करा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करप्रभृतिवै देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం. మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం. మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకాప్రియం మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాదివందిత గణపతిం. Thank you.
ఉపాధ్యాయుడు. సరే, నేను ఉపాధ్యాయ వృత్తిలో లేకపోవచ్చు, నేను కూడా బీఈడి చేశాను, కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో చేశాను, నేను సోషల్ స్టడీస్లో చేశాను. అప్పుడు నా ర్యాంకు సిక్స్టీ ఫోర్ ర్యాంక్ అండి. మూడు లక్షల మంది పార్టిసిపేట్ చేస్తే నాది అరవై నాలుగో ర్యాంక్. నేను వాస్తవానికి అల్లరి చిల్లరగా తిరిగి పెరిగిన వాడిని. నా గురించి చెప్పుకోవాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. క్యాంపస్లో కూడా చాలా అల్లరిగానే క్యాంపస్లో మెయింటైన్ చేసేవాడిని. ఉపాధ్యాయ సంఘ ఏంటంటే విద్యార్థి లోకానికి నేను నాయకత్వం వహించేవాడిని. ఇప్పుడు మన జిల్లా పరిషత్ సిఓ గారు, ఆయన ఎంఈడిలో ఉండేది, నేను బీఈడిలో ఉండేది. సిఓ శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి. చాలా సందర్భాల్లో గొప్పగా విద్యార్థి లోకానికి సేవ చేయాలని ఒక తపన బాగా ఉండేది. కానీ భగవంతుడు అవకాశం.
ఎంపీడీఓ గారికి, కాంప్లెక్స్ హెచ్ఎం గారికి అండ్ ప్రధాన ఉపాధ్యాయులకు ముందుగా నమస్కారం. అలాగే ఈరోజు మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేయబడ్డ ప్రియమైన ఉపాధ్యాయులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా నా పేరు చెప్పుకుంటానండి. నా పేరు మోయిస్ బేగ్ అండి. నేను ఇక్కడ గన్ముట్ల మోడల్ స్కూల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా ఉంటున్నాను. అందరి అనుమతితో ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గవర్నమెంట్ స్కూల్స్ తర్వాత మోడల్ స్కూల్ అది వేరు వేరు అనే ఒక చిన్న మనస్పర్ధ ఉంది. నా దృష్టిలో వ్యక్తిగతంగా నా అభిప్రాయం ప్రకారం మోడల్ స్కూల్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, ఇప్పుడు కేజీబీవీ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలే. వీటన్నింటికీ సమిష్టిగా మనం ఎదుర్కోవాల్సింది ప్రైవేట్ పాఠశాలలతో. మోడల్ స్కూల్ అనగానే అది వేరే వ్యవస్థ ఏం కాదండి. అక్కడ చదివేది కూడా పేద పిల్లలే చదువుతున్నారు, మన గవర్నమెంట్ స్కూల్లో కూడా పేద పిల్లలు చదువుతున్నారు. మంచి టీచర్లు ఉన్నారు, ఎంతో అద్భుతమైన ప్రతిభ కలిగిన టీచర్లు ఉన్నారు, ఎంతో కష్టపడి సెలెక్ట్ అయ్యి వచ్చిన సెలెక్టెడ్ టీచర్స్ ఉన్నారు. కానీ పిల్లలు లేక వాళ్ళ ప్రతిభ అంతా కూడా కొంచెం ఇబ్బందికరంగా తయారైంది. సో మనకి సమిష్టిగా మనం చేయాల్సింది ఒకటే, విద్యార్థులను ప్రైవేటు పాఠశాలల నుండి మన వైపు మలుచుకోవడం.
దాని కొరకు బడిబాట కార్యక్రమంలో నేను చూశాను, చాలా మన మండలంలో చాలా కష్టపడ్డారు. ఈ సభాముఖంగా నేను ఇంకొక విషయం తెలియజేస్తున్నాను ఏంటంటే, మా మోడల్ స్కూల్ నుంచి ఎవరు టీసీ తీసుకొని వెళ్తున్నా కూడా ఒక్కటే ఒక ప్రశ్న నేను అడుగుతున్నానండి, మీరు ఏ స్కూల్కి వెళ్తున్నారు అని. ప్రైవేట్ స్కూల్కి అనగానే టీసీ ఇవ్వట్లేదండి. గవర్నమెంట్ స్కూల్ అని చెప్పగానే మరుక్షణం కూడా ఆలోచించకుండా.
ముఖ్య అతిథి మండల అభివృద్ధి అధికారి గారు, కామిక్స్ ప్రధాన ఉపాధ్యాయులకు, ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందుకుంటున్న ఉపాధ్యాయ మిత్రులకు, అదేవిధంగా సంఘ వివిధ సంఘాల బాధ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు అవార్డు అందుకుంటున్న ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, నా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనము మన యొక్క వృత్తి అనేది ఎంతో గౌరవించ గౌరవ గౌరవింపబడే ఒక గొప్ప వృత్తి. దీంట్లో మనము చాలా ఏళ్ళు అంటే చాలా సంవత్సరాలు మేడం.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, బడి పిల్లల చదువే దానికి విత్తు, బడి పిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, బడి పిల్లల చదువే దానికి విత్తు, బడి పిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల గురుతులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల గురుతులు. ప్రకృతిలో అనువనువు పసి పిల్లల కమ్మఒడి, ప్రకృతిలో అనువనువు పసి పిల్లల కమ్మఒడి. ఆ.